అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్తే. పక్షవాతం వచ్చిన వాళ్ళకు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇల్లు గడవాలి, పిల్లల చదువు, అయితే ఇంట్లో మెయింటెనెన్స్, భార్య మీద బాగా వేటు పడుతుంది. అయితే దాని గురించి మంచి మందు చూపెడతా. ఈ రాస్తే పొద్దుగల రాయాలి, సాయంత్రం రాయాలి, పొద్దుగల రాయాలి, సాయంత్రం రాయాలి. రండి, ఇటు రమ్మను, ఇటు రండి. ఇగో ఇదే మూలిక. ఇది కస్వింద. కాయలు గిట్లయితే దగ్గర పెట్టు. కస్వింద బోల్తే ఇస్కో. ఇది కస్వింద. ఈ గ్రంథాలలో ఋషులు కూడా రాసింది ఇది కస్వింద. కాయలు గిట్లయితాయి. దీని ఒక ఆకులు, దీని ఆకులు తీసుకొని, గిన్ని ఆకులు తీసుకొని బగ్గ దంచి, బర్రె పాలు తెచ్చి ఒక కుండల తోడేసి పెరుగు చేసి వెన్న చిలికి, వెన్న చిలికి దీని ఆకుల మొత్తం పేస్ట్ అందులో కలిపి ఎవరు ఏ చెయ్యి అయితే కుడి చెయ్యి కుడి కాలు, ఎడమ చెయ్యి ఎడమ కాలు పైన రాయాలి. పొద్దుగాల చేయాలి, సాయంత్రం చేయాలి. ముందు మోషన్స్ ఫ్రీ ఉండాలి. నేల తంగడు కషాయం తాగిపియాలి, మోషన్స్ ఫ్రీ అవుతుంది. లేకపోతే త్రిఫల కషాయం, తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ. ఇది కస్వింద అంటారు. దీన్ని తగిరిస చెట్టు అంటారు. ఈ కస్విందకును తగిరిస చెట్టుకు బాగా తేడా ఉంటుంది, బాగా తేడా ఉంటుంది. ఈ తగిరిస చెట్టు ఈ సోరియాసిస్ మీద పనిచేస్తుంది. ఇది కస్వింద అని చెప్తారు యూట్యూబ్లో, ఇది రాంగు. ఇది తగిరిస, దీని కాయలు వేరే ఉంటాయి. కస్వింద అనేది ఇగో ఇది కస్వింద, ఇగో ఇది కస్వింద, ఇది కస్వింద, కస్వింద. దీని ఆకులు పేస్టు బర్రె వెన్న కలిపి పొద్దుగల సాయంత్రం చేస్తే పక్షవాతం అనేది ఎన్ని రోజుల నుంచి ఉండని పక్షవాతం మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే లోపలికి తాగటానికి తిప్పతీగ, వావిలాకు, పారిజాత ఆకు, మారేడాకు, ఆరు ఆముదం వేర్లు, అతిబల, అతిబల అని తుత్తురు బెండ దాని వేర్లు, దూలదుడ్డి గింజలు, ఉలువలు, దీని కషాయం పొద్దుగాల ఒక చెంచా, పడిగడుపున ఉదయకాలం, సాయంత్రం ఒక చెంచా, మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే మా భార్యకు 25 సంవత్సరాల కింద డెలివరీ అయినాక 20 రోజులకో 30 రోజులకో అంత గుర్తులేదు, ముఖ పక్షవాతం వచ్చింది, కాలు చేయి పడిపోయింది. పడిపోతే నేను ఇదే ఒక అడవి పాయిరం దొరికింది, గుడ్డు తినిపించిన. తర్వాత ఇవే కషాయాలు, ఈ రాసుడు అవే చేసినా మంచిగా సెట్ అయిపోయింది. లేకపోతే ఇంకొకటి ఉంది, ఇది కస్వింద మీకు దొరకలేదు అనుకో, విశ్వరూపిణి, కస్వింద దొరకకపోతే విశ్వరూపిణి, కుప్పింట అంటారు, విశ్వరూపిణి అంటారు. దీని రసము సున్నంలో కలిపి కాలుకు చేయికి పెట్టాలి, సెట్ అయిపోతారు. ఈ వీడియో షేర్ చేయండి, 10 మంది పేదోళ్ళకు పనిచేస్తుంది. చాలా మంది ఇబ్బందులలో ఉన్నారు, ఇల్లు గడుసుడే కష్టంగా ఉన్నది. ఇది మంచి మూలికలు చూపెడతాను. ఓకే, షేర్ చేయర్రి, లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. ఎన్ని రోజులు మీకు పక్షవాతం వచ్చి?
సంవత్సరం అవుతుంది.
మాట చక్కర వస్తలేదు.
అత్తలేదు.
హాస్పిటల్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
అన్నీ చేసినాం.
ఇది నేను చెప్పినవి చేసుకోర్రి. దానికి సంబంధించిన మూలికలు దొరకకపోతే నేను సేకరించి ఇస్తా. ఆంటీ ఎంబడి పోయినా కానీ ఆమె ఇప్పిస్తుంది. దీన్ని పైన రాయండి, సెట్ అయిపోతుంది. మంచి ఉదయం తాగాలి, సాయంత్రం తాగాలి. ఫస్ట్ నేల తంగడి దొరుకుతుంది, నేను తీసుకొచ్చి ఇస్తా చూర్ణము, ఇప్పుడు కట్టిస్తా. దాని కషాయం తాగితే కడుపు సాఫ్ అవుతుంది. తర్వాత ఈ మందులు వాడు.
ఒకసారి
బీపీ నార్మల్ అవుతుంది, షుగర్ నార్మల్ అవుతుంది.
చేతు ఒకసారి.
చెయ్యి లేస్తలేదు పైకి మొత్తానికి. తైలం కూడా ఉంటుంది, నేను చెప్తా, తైలం తెచ్చుకోర్రి. ఆయుర్వేదిక్ మెడికల్ షాప్లో దొరుకుతుంది. మేము ఇప్పుడు తయారు చేయలేదు. ఓకే రైట్, అల్లా హాఫీస్. షేర్ చేయర్రి.